అనుబంధం పార్ట్ టెన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దశరథ్ గారు, సోమశంకర్ గారు శ్రావణిని ఒక మంచి హాస్పిటల్లో చూపించారు. ఆఖరి స్టేజ్లోనే ఉంది, చేసేదేమీ లేదు అని చెప్పారు డాక్టర్ గారు. మరి అనన్య సంగతి? సోమశంకర్ ఇంట్లో అయితే శర్మిష్టకు నిజం చెప్పాలి, అది కుదిరే పని కాదు. పైగా శర్మిష్ట ఆరోగ్యం వల్ల అనన్య ఇంకొంత బాధపడే అవకాశం ఉంది. అందుకే తనతో తీసుకువెళ్ళి అనన్య బాధ్యతను తానే చూస్తానన్నారు దశరథ్ గారు. వారు అనుకున్నట్టుగానే శ్రావణి కొన్ని రోజులు వేరే దేశం వెళుతుందని శర్మిష్ట గారి కోసం, అందుకని కొన్నాళ్ళు తమతో ఉండి ఆంధ్రాని అక్కడ ఊర్లు అన్నీ చూడొచ్చని ఒప్పించి అనన్యను తనతో తీసుకొని బయలుదేరారు దశరథ్ గారు. అమ్మను విడిచి రానంది మొదట అనన్య. కానీ శర్మిష్ట గారికి తోడుగా వైద్యం కోసం ఆమెకు సహాయంగా ఆరు నెలలకు పైగా అమెరికాలో ఉండాల్సి వస్తుంది అమ్మ అని చెప్పారు దశరథ్ గారు. మా తల్లి కదూ, నా మనవరాలులాగా చూసుకుంటానమ్మా, భయమేమీ లేదు అని దశరథ్ గారు ఒప్పించారు. దశరథ్ గారిని చూడగానే శేఖర్ దంపతులు ఎదురువచ్చారు. వెంట ఉన్న అమ్మాయిని చూపి జయంతి ఎవరి అమ్మాయి? అబ్బా దేవకన్యలా ఉంది అని అనుకుంది. ఎవరి అమ్మాయి అన్నట్టు శేఖర్ తండ్రి వైపు చూశాడు. అనన్యకైతే ఆ ఇల్లు భలే నచ్చింది. అబ్బా ఎంత బాగుంది అని జయంతిని చూసి అమ్మ గుర్తుకు వచ్చి ముఖం చిన్నబుచ్చుకుంది అనన్య. అనన్యను పరిచయం చేసి తను కొన్నాళ్ళు మనతోనే ఉంటుంది, మన గెస్ట్ రూమ్ ఇవ్వండి అన్నారు దశరథ్ గారు. ఆ రూమ్ అంతా నిన్న అన్ని సామాన్లు పైనుంచి దింపాము మామయ్య గారు, రెండు రోజుల్లో సర్దేస్తామని. సరే మరి నా రూమ్లో అని అనబోయిన దశరథ్ గారి మాటకు అడ్డు వచ్చి, ఎందుకు నాన్నగారు, రెండు రోజులే కదా, శ్రీహర్ష రూమ్లో ఉంటుందిలే అన్నారు శేఖర్. సరే అని అనన్యకు రూమ్ అన్నీ చూపించి ఫ్రెష్ అవ్వమ్మా అని చెప్పింది జయంతి. ఆ రూంలోకి అడుగుపెట్టిన అనన్యకు ఒక ఫోటో చూసి తెగ నవ్వు వచ్చింది. శ్రీహర్ష సంవత్సరం పిల్లవాడప్పటిది, బట్టలేమీ లేవు, బొద్దుగా ముద్దుగా భలే ఉన్నాడు అని అనుకుంది నవ్వుతూ అనన్య. ఫ్రెష్ అయ్యి బట్టలు మార్చుకుంటుంటే శ్రీహర్షది పెద్ద ఫోటో, ఎదురుగా ఎవరో మనిషి తన వైపు చూసినట్లయితే మంచం వైపు వెళ్ళి కటన్ లాగి డ్రెస్ వేసుకుంది అనన్య. ఎంతైనా వయసులో ఉన్న అమ్మాయి కదా, మనసులో భలే ఉన్నాడు, అచ్చం సినిమా హీరోలా, ఆ కళ్ళు బాబోయ్ యమ డేంజర్ అని అనుకొని వెంటనే తల్లి గుర్తుకొచ్చి ఫోన్ చేసింది శ్రావణికి. ఇద్దరు క్షేమచారాలు చెప్పుకున్నారు. ఆంటీతో అమెరికా నువ్వే వెళ్ళాలా అంది అనన్య. అవునురా, ఆంటీ అంకుల్ మనల్ని బాగా చూసేవాళ్ళు కదమ్మా అవసరమైనప్పుడు అని అనబోతున్న శ్రావణి మాటకు చూస్తుంటే ఇక్కడ చాలా బాగుంది, అందరూ మంచివాళ్లే. సరే మా ఆరు నెలలేగా దశరథ్ గారు, కూర్చోమ్మా టిఫిన్ చేద్దామంటుంటే ఉండండి ఆంటీ గారు ఏం చేస్తున్నారు అని అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది అనన్య. జయంతి టిఫిన్ ప్లేట్స్లో పెడుతుంది. హాయ్ ఆంటీ అని పలకరించిన అనన్య వైపు అలానే చూస్తూ ఉంది జయంతి. లేత గులాబీ రంగు బిస్కెట్ కలర్ కలిసిన పంజాబీ డ్రెస్లో తెల్లగా మెరిసిపోతూ అందమనే మాటకు అర్థమనేది ఉంటే ఈ అమ్మాయేనేమో అని అనుకుంది జయంతి. ఆంటీ ఈ ప్లేట్స్ ఇచ్చిరానా అంది అనన్య. అలాగేరా అంది జయంతి. చకచక టిఫిన్ పెట్టి మంచినీళ్ళిచ్చి మసాలా టీ బాగా పెడతా ఆంటీ నేను అంటూ టీ పెట్టి ఇచ్చింది అందరికీ అనన్య. అబ్బా టీ చాలా బాగుందిరా అంది జయంతి. నిజమాంటీ, అమ్మ కూడా అలానే మెచ్చుకుంటారు నన్ను. కాస్త అల్లం యాలకుల పొడి వేసి లవంగాలు జాజికాయ ముక్క చిన్నది అన్నీ కొద్దిగా దంచి సరిపడా టీ పొడి నీళ్లు పోసి కాసి పాలు కలిపితే అబ్బా చాలా బాగుంటుంది అంటూ నవ్వింది అనన్య. ఎంతైనా ఆడపిల్ల అందం ఆడపిల్లదే అని అనుకున్నారు దశరథ గారు. అంతలోనే ఆకాంక్ష గుర్తుకు వచ్చి నిట్టూర్చారు. అనన్య చకచక వంట పనిలో సహాయం చేసింది జయంతికి. అప్పుడే వచ్చిన కొత్త పాత లేదు, ఇట్టే కలిసిపోయింది అనన్య అందరితో. ఇంతలో ఆమని వచ్చింది. అనన్య చూస్తూ ఎవరి అమ్మాయి అని అనుకుంది. జయంతి వచ్చి జరిగింది చెప్పింది. అయ్యో పాపం అని ఆమని అంటుంటే ఆ విషయాలు ఏమి ఆ అమ్మాయికి తెలీదు, గట్టిగా అనకు ఆమని, మామయ్య గారు నాకు మీ అన్నయ్యకు చెప్పారు అంది జయంతి. అనన్యని చూసి అబ్బా ఆ అందం ఎప్పుడు నవ్వుతూ చిలాకిగా అందరితో కలిసిపోవడం అన్నీ బాగా నచ్చాయి ఆమనికి కూడా. అలా వారంలోపే ఆ ఇంటి నెంబర్ లాగా అందరితో కలిసిపోయి రెండిళ్లలో స్వేచ్ఛగా తిరుగుతూ అన్ని పనుల్లో సహాయం చేస్తూ చెట్లను చక్కగా అందంగా కత్తిరించి ఇంటి ముందు అంత అందంగా తయారు చేసింది అనన్య. శకుంతల గారితో చక్కగా మాట్లాడుతూ నవ్వుతుంది. నిజంగా ఆమెకు అనన్యను చూస్తే ఎంతో ముచ్చటేస్తుంది. తన మనవరాలైన ఆకాంక్ష ఎప్పుడూ తన దగ్గర కూడా కూర్చోదు, అసలు మాట్లాడడమే గగనం. కానీ ఆ అమ్మాయి వెనక ఉన్న బాధను ఆమెను చెప్పింది. ఏంటో జీవితాలు, ఇలా ఏదో ఒక సమస్యలు పెడుతూ ఉంటాడు ఆ భగవంతుడు అని నిట్టూర్చారు శకుంతల గారు. మిమ్మల్ని ఏమని పిలవాలి పెద్ద ఆంటీ అంది అనన్య నవ్వుతూ. ఆకాంక్ష ఎలాగో పిలవడం లేదు, ఆ ముచ్చట తీరడం లేదు, అందుకే నానమ్మ అని పిలువమ్మా అని చెప్పారు శకుంతల గారు. నాకెందుకు మీరు చాలా మంచివారుగా కనిపిస్తున్నారు, నాకు పుట్టినప్పుడు మీలాగే ఒక నానమ్మ ఉంటే ఎంతో బాగుండేది అంటూ బాధపడింది అనన్య. మా నాన్నగారు కూడా నాకు తెలియదు అసలు అంటూ గలగలా మాట్లాడుతున్న అనన్య వైపు అలాగే చూస్తూ ఉండిపోయారు శకుంతల గారు. ఆంటీ అని ఆమని దగ్గరికి వెళ్ళింది అనన్య. ఇప్పుడేగా మీ అమ్మ గుర్తుకొస్తుంది తరచూ అంటున్నావమ్మా అని పిలువు ఆంటీ ఎందుకు అని నవ్వారు శకుంతల గారు. అమ్మ అని పిలిచింది ఆమనిని అనన్య. కళ్ళల్లో నీళ్లు చిందాయి ఆమనికి. ఎందుకమ్మా అంది అనన్య భయంగా. ఏం లేదమ్మా అని ఆకాంక్ష గుర్తుకు వచ్చింది అని చెప్పింది ఆమని. అమ్మ ఒకటి చెప్పనా అంది అనన్య. మీరు చాలా అందంగా దేవతలా కనబడుతున్నారమ్మా అంది ఆమని వైపు అలాగే చూస్తూ ఆనందంగా నవ్వుతూ. దేవతలాగానే శిల్పంలా అయిపోయింది ఆమని జీవితమని బాధపడ్డారు శకుంతల గారు. అబ్బా అలా ఉండకండి, ఎందుకలా ఉంటారు, ఎప్పుడూ నవ్వుతూ ఉండండి, ఆరోగ్యంగా ఉండండి అంటూ అల్లరి చేసింది అనన్య. ఒక ఆడపిల్ల ఉంటే ఇంత సందడిగా ఉంటుందా అనిపించింది శకుంతల గారికి. ఆమనికి ఆకాంక్ష గుర్తుకు వచ్చింది. ఆమనికి చెవుల్లో హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఎంతసేపు ఏదో లోకంలో విహరిస్తూ ఎవరిని లెక్క చేయకుండా ల్యాప్టాప్లో ఏదో ఒకటి చూస్తూ ఎంజాయ్ చేస్తూ సమయానికి అన్నీ దగ్గర పెట్టకపోతే పెద్ద పెద్దగా అరుస్తూ ఇల్లంతా అదేదో పెద్ద గోలగా చేసేస్తుంది. ఎవరైనా పొరపాటున మీ అమ్మ అందం నీకు రాలేదు అంటే విపరీతమైన కోపంతో అరుస్తుంది. తల్లి వైపు కోపంగా చూస్తుంది అనన్య. చేతిలో పని లాక్కుంటూ చేస్తూ అందరినీ నవ్విస్తూ అత్తయ్య గారి దగ్గర కూడా కూర్చొని మాట్లాడుతూ ఆమె మనసుకు ఆనందం కలిగిస్తుంది. నా మనసుని సంతృప్తి పరుస్తుంది. ఇటువంటి అమ్మాయిని కన్న తల్లిదండ్రులు దేవతలు వంటి వారే ఉంటారు అని ఆలోచిస్తూ ఉంది ఆమని. అమ్మా అంటూ పెద్దగా పిలిచింది అనన్య. ఏంటమ్మా అంటూ ఈ లోకంలోకి వచ్చింది ఆమని. నవ్వితే చాలా బాగుంటారు, ఎప్పుడూ నవ్వుతూ ఉండండి, ఎందుకు అలా ఉంటారు అని అంది అనన్య. ఒక సంగతి అడగొచ్చా అంది అనన్య. అడగరా అంది ఆమని. అదే ఆకాంక్ష నాన్నగారు ఏరి నాకు కనిపించలేదుగా అని అడిగింది. ఆకాంక్ష పుట్టకముందే చనిపోయారమ్మా అని చెప్పింది శకుంతల గారు. నాకు అంతే, నేను పుట్టకముందే మా నాన్నగారు చనిపోయారట. నాకు తండ్రి ప్రేమ దొరకలేదు. అమ్మ అమెరికా వెళ్ళింది అని గుర్తు చేసుకుంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది అనన్య. ఇప్పుడే మమ్మల్ని నువ్వు నవ్వు అని చెప్పావు, నువ్వు ఏడుస్తావెందుకు అని నవ్వారు శకుంతల గారు. అమ్మో నానమ్మ సెటైర్లేస్తున్నావా అంటూ శకుంతల గారి బుగ్గలను పట్టుకొని స్వతంత్రంగా నవ్వింది అనన్య. ఒక ప్రేమమూర్తిలా ఉంది ఈ అమ్మాయి, నిజంగా నా మనవరాలు ఇలా ఉంటే ఎంత బాగుండేది అనుకున్నారు శకుంతల గారు. అదే ఆలోచన ఆమనికి కలిగింది. శకుంతల గారు భోజనం చేస్తున్నారు. నానమ్మ ఏమీ అనుకోకపోతే నాకు ముద్ద పెట్టవా అని అడిగింది అనన్య. రా తల్లి అంటూ ముద్ద కలిపి నోట్లో పెట్టారు శకుంతల గారు. అనన్య సంతోషంగా నవ్వుతుంది. కానీ ఆ కళ్ళల్లో చిరుతడి. ఏమ్మా అంటూ అడిగారు శకుంతల గారు. అమ్మ నాకెప్పుడు తినిపిస్తుంది నానమ్మ అంది అనన్య. అబ్బా ఎంత బాగుందో కూర, ఎవరు చేశారు అంది అనన్య. ఇంకెవరు అంటూ శకుంతల గారిని చూపించింది ఆమని. అబ్బో అమృతంలా వండుతున్నావు మా నానమ్మ అంటూ మురిసిపోయింది అనన్య. శకుంతల గారికి ఆకాంక్ష గుర్తుకు వచ్చింది. ఒకసారి తను కలిపి ముద్ద నోట్లో పెట్టబోతే ఇలాంటి పిచ్చి వేషాలు వేయకు ఓల్డ్ ఉమెన్ అంటూ తిట్టింది. ఆ రోజంతా భోజనం చేయలేదు శకుంతల గారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెల్ తెలుసుకుందాం. ఇంకా ముందు ముందు స్టోరీ చాలా బాగుంటుంది. వీడియో మిస్ అవ్వకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.